Hi friends, welcome to our channel. ఈరోజు మనం masala vada ఎలా చేద్దాం తెలుసుకుందాము. దానికోసం అయితే ముందుగా నేను నైట్ శనగపప్పు నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని తెల్లవారు దాంట్లోని వాటర్ని తీసేసి వాటర్ పోయేలా ఒక స్ట్రైనర్లో వేసుకున్నాను. వేసుకొని ఇలా బౌల్లో వేసుకున్నాను. చూడండి, వాటర్ లేకుండా చేసుకోవాలి పప్పులో. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా పప్పు, నానబెట్టుకున్న పప్పు వేసుకోవాలి. అందులో 2 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా వద్దు, మెత్తగా పట్టుకుంటే టేస్ట్ అనేది బాగోదు. కొంచెం బరకగా పట్టుకుంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. కొంచెం పప్పు పక్కకు పెట్టుకోవాలి, నానబెట్టుకున్న పప్పు. అది ఇప్పుడు మనం ఈ మిక్సీ పట్టుకున్న పప్పులో లాస్ట్లో వేసేయాలి. అప్పుడు క్రంచీ క్రంచీగా ఉంటుంది పప్పు తగులుతూ ఉంటే. అందులోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్, ఉల్లికాడలు ఒక కప్పు ఉల్లికాడలు, కరివేపాకు అరకప్పు కరివేపాకు, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ కారము, మీకు రుచికి సరిపడా తీసుకొని, నాకైతే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలాగే 1.5 టేబుల్ స్పూను ఉప్పు వేసుకున్నాను. అందులోకి కొంచెం పసుపు, కలర్ బాగుంటుంది పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నింటి ఇవి ఉన్నాయి కరివేపాకు, పప్పులు, ఇవన్నీ ఈ పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి ఇలా ముద్దగా రావాలి. మరీ మెత్తగా పట్టుకుంటే పిండి vada అనేది ఆయిల్ బాగా పీలుస్తుంది. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో హీట్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసి వడలను వేసుకోవాలి. మరి హై ఫ్లేమ్ మీద వడలను కాలుస్తే వడలు అనేవి క్రిస్పీగా రావు, మెత్తగా వస్తాయి. త్వరగా కాలి పైన కలర్ వస్తుంది, లోపల కుక్ అవ్వదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే క్రిస్పీగా వస్తాయి masala vada అనేది. మనం తింటుంటే కూడా క్రంచీగా అవుతుంది. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూడండి మనకు masala vada అనేది రెడీ అయిపోయింది. కానీ చాలా బాగుంటుంది ఈ masala vada, మీరు కూడా ట్రై చేయండి. చాలా క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఒకటే టిప్ ఏంటంటే మనం ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి కాల్చకూడదు ఎప్పుడైనా వడల్ని. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో ఆయిల్ని హీట్ చేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. అంతే, మనకు వేడి వేడి masala vada అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you.